శతావరి, పిల్లి పీచర, పిల్లి తేగలు అని పిలుస్తారు. శతావరి అంటే అర్థం ఏంటంటే, శత అంటే 100, 100, వరి అంటే తేగలు. అంటే ఒక చెట్టు దగ్గర ఒక మొదట్లో ఇంతంత తేగలు ఉంటాయి. ఒక మొదలు చుట్టూ అలా పేరుకుని ఉంటాయి అన్నమాట. అంటే 100 మించి ఒక చెట్టు తీస్తే ఒక 100 తేగలు మించి ఉంటాయి శతావరి. ఆ తేగలు బాగుంటాయి కాల్చుకుని తింటే. ఇది ముఖ్యంగా మనకి ఇది కూడా దీర్ఘాయుష్, శతాయు. ఇది మనం వాడుకోగలిగితే 100 ఏళ్ళు హాయిగా బతుకుతాం అన్నమాట. ఈ చెట్టు ఇంట్లో ఉన్నా సరే శతాయుషే, ఈ గాలి పీల్చినా శతాయుషే. ప్రసవం అయిన తర్వాత, పిల్లోడు పుట్టిన తర్వాత ఆ బాలింతలు అంటారు. అంటే పాలు ఇచ్చేటప్పుడు తల్లికి ఇప్పుడు అందరికీ పెద్ద ప్రాబ్లం ఏంటంటే మదర్ మిల్క్ జీరో ఉన్నా ఇప్పుడు మదర్ మిల్క్ని, అసలు మదర్ మిల్క్ అంటే అమృతం అన్నమాట. అంటే 100 సంవత్సరాలు వాడు బతకడానికి కావలసినన్ని పోషకాలని అందించేదే తల్లిపాలు. ఆ తల్లిపాలు తాగిన నాళ్ళే అతను అన్ని రకాలుగా పటిష్టంగా ఉండేవి అనమాట. అంటే దీర్ఘకాల వ్యాధులు లేకుండా ఉండేవి. మదర్ భూలోక అమృతమే తల్లిపాలు. అలాంటి పాలు ఈరోజు సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే పాలే విషంగా మారిపోయిందని చెప్తున్నారు. ఎందుకంటే మనం తినేది ఫుడ్డు, మన పొల్యూషను, మన ఆలోచన విధానం, మన జీవనశైలి, ఇవన్నీ కలిసి ముఖ్యంగా మనం తినే ఆహారం, మనం వాడే మెడిసిన్స్ రకరకాలు, సో ఇవన్నీ కలిసి తల్లిపాలే విషంగా మారాయని చెప్తున్నారు. అంటే ఎంత దౌర్భాగ్యం చూడండి. అయితే ఇప్పుడు ఆ తల్లిపాలని మళ్ళీ మనం సరి చేసుకోవడానికి ప్రకృతి మనకి తల్లిలా కాపాడుతుంది. ప్రకృతి మాత అని ఎందుకన్నారంటే తల్లిలా కాపాడుతుంది అన్నమాట ప్రకృతి ఇప్పుడు కూడా. ఆ కాపాడడంలో ఆ తల్లిపాలు, అసలు కొంతమందికి తల్లిపాలు ఉండవు, జీరో, 2 రోజులు 3 రోజులకే పాలు పోతాయి, ఇక అన్నీ పొట్టుపాలే తల్లిపాలు. వాళ్ళకి ఇంకా ప్రతి తరచూ ఏ జబ్బులు వచ్చేస్తూ ఉంటాయి ఆ పిల్లలు. ఇది ఇంకా జీవితాంతం సఫర్ అవుతూ ఉంటారు ఏదో ప్రాబ్లంతో, ఇమ్యూనిటీ ఉండదు. అది చాలామంది చూస్తుంటాం మనం. ఇంకా జీవితాంతం సప్లిమెంట్స్ వాడాల్సిన పరిస్థితులకి. అయితే ఇప్పుడు ఏంటంటే ఇవి మనం వీటి కోసం అడవుల్లోకి వెళ్ళిపోకర్లా, మన ఇళ్ళల్లో బోల్డు ఈ సన్నజాజి అనే అదని ఇది క్రీపర్స్ ఎక్కించుకుంటాం అందంగా, మనీ ప్లాంట్లని ఆ ప్లాంట్లని. సో వాటికన్నా ఈ శతావరి ఎక్కించుకున్నాం అనుకోండి, ఒక పెద్ద కుండీలు వేసి ఈ తేగల కింద వస్తాయి, పైన ఇది అందానికి అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, దీని గాలి మంచిది.
ఓకే, ఈ తేగలు ఓ 10 తేగలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పై తొక్క తీసేసి మిక్సీ కొడితే పాలు మిక్సీ కొట్టి రసం తీస్తే రసం వస్తుంది. ఆ రసం పిల్లి తేగల రసం ఒక 100 ml. Okay, 100 ml బెల్లం ఈ రసంలో బెల్లం వేసేసి బాగా పాకం పట్టేసి మనం బాగా పాకం పట్టి తిప్పగా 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 అది క్రీమ్లో అయిపోతుంది. ఆ క్రీమ్లో అయ్యేటప్పుడు కొంచెం అశ్వగంధ పొడి చల్లామనుకోండి, పొడి పొడి అయిపోద్ది అనమాట. అంటే మైసూర్పాకు పొడి పొడి చేస్తే ఎలా ఉంటుంది, అలా పొడి అయిపోద్ది అనమాట. గ్రాన్యూల్స్లో తయారవుతాయి. అవి ఒక చెంచా ఆవు పాలు ఒక 100 ml కలుపుకుని డెలివరీ అయిన తర్వాత రోజు ఒక గ్లాస్ పాలు తాగారనుకోండి, అసలు పుష్కలంగా తల్లిపాలు వృద్ధి అవుతుంటాం, స్తన్య వృద్ధి అంటాం. మదర్ మిల్క్ డెవలప్ అవుతాయి. రెండు, ఇప్పుడు మదర్ మిల్క్ అంతా పాయిజన్ అంటున్నాం కదా, సో ఇలా ఇది రోజు తీసుకుంటే ఆ పాలు కూడా అమృతంలా మారుతాయి అన్నమాట. మరి పిల్లోడు శిశువు స్ట్రాంగ్గా పెరుగుతాడు, ఇమ్యూనిటీ కానీ అన్నీ ఉంటే దృఢంగా, బలంగా, శక్తివంతంగా, మేధస్సుతో తెలివితేటలు కూడా పెరుగుతాయి ఆ పిల్లోడికి. అలాగా ఒక మంచి పరిపూర్ణమైన సంతానం ఎదుగుతారు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అలా ఏంటంటే ఈ శతావరితో మనం అలా చేసుకోవచ్చు ఇళ్ళల్లో. రెండు, శతావరి ఆడవారికి, అశ్వగంధ మగవారికి, రెండు మన ప్రతి ఇంట్లోనే ఉండాలన్నమాట. మరి రెగ్యులర్గా వాడుకోవాల్సినవి ఇవి. శతావరి ఆడవాళ్ళకి ఈ పౌడర్ రూపంలో కానీ ఏదో రూపంలో రోజు వేసుకోవచ్చు లేడీస్. అలాగే అశ్వగంధ జెంట్స్, దాన్ని ప్యూరిఫై చేసి అశ్వగంధ అయితే మనం శుద్ధి చేయాలి, ఆవు పాలలో శుద్ధి చేసి పొడి చేసుకుని రోజు కొంచెం పాలతోనో తేనెతోనో వాటర్తోనో రోజు చిటిక వేసుకున్నాం అనుకోండి, అసలు ఏ జబ్బులు దరిచేరన్నమాట. క్యాన్సర్ లాంటివి కూడా రావు. ఇంకా మనకి ఇప్పుడన్న పెద్ద సమస్య అదే కదా, క్యాన్సర్, అసలు దాని బారిన పడకుండా ఉంటాం. ఓకే, ఇలాంటి అద్భుతాలు ప్రకృతిలో ఎన్నో ఉంటాయి. మనకు తెలిసింది చాలా చిన్నది, నీటి బిందువు అంత, సముద్రంలో ఒక బిందువు లాంటి అంత తెలుసు అంతే మనకి. అంతకుమించి మనకి అది చాలు. అంతకుమించి తెలుసుకోవాలని తాపత్రయం కూడా వేస్ట్. తెలుసుకున్న కన్నా తెలుసుకున్న దాన్ని మనం ప్రాక్టికల్ వాడుకోవడంలో వాడుకోవాలన్నమాట. అప్లికేషన్ అంటాం. అంటే తెలిసింది మనం చేస్తూ ఉండాలి. నాలెడ్జ్ ఎంత తెలిసినా ఉపయోగం లేదు, దాన్ని ఉపయోగించినప్పుడే దాని ఫలితం. అలా ఏంటంటే ఎంత తెలుసుకున్నా తెలుసుకున్నది ఉపయోగించడంలో వచ్చామనుకోండి, అప్పుడు ఆ నాలెడ్జ్కి వాల్యూ ఉంటుంది అన్నమాట. తెలుసుకున్న దానికి సార్థకత ఉంటుంది. నమస్కారం.